Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన మానవ జన్మ యొక్క ప్రాముఖ్యతను బాబాగారు మనకు ఈ విధంగా తెలియజేస్తున్నారు. భగవంతుడు ఈ విశ్వంలో కోట్లాది జీవరాశులను సృష్టించాడు బిడ్డ. అందులో మానవులను కూడా సృష్టించాడు. పురాణాల ప్రకారం జీవరాశులన్నీ కూడా జీవం సాగించే తమ తమ కర్మలను బట్టి, పాపపుణ్యాలను బట్టి స్వర్గానికి కానీ నరకానికి కానీ చేరుకుంటూ ఉంటారు తల్లి. పుణ్యకార్యాలు చేసి స్వర్గప్రాప్తిని పొందుతారు. స్వర్గంలో పుణ్యఫలాలు అనుభవించిన తర్వాత మరలా జన్మమెత్తడానికి ఈ లోకములకు తోసివేయబడతారు. ఎవరైతే పాపకర్మల ప్రభావంతో నరకానికి వెళ్తారో వారు అక్కడ శిక్షలను అనుభవిస్తారు. ఎవరి పాపపుణ్యములు సమయంగా ఉంటాయో వారు మరలా మానవునిగా జన్మిస్తూ ఉంటారు. మానవులకు మాత్రం మోక్షం పొందటానికి ప్రత్యేకమైన అవకాశం ఉంది. జీవులన్నిటికీ కూడా భయము, నిద్ర, ఆహారం, మైథునము అన్నీ ప్రాధానిక కార్యకలాపాలు. అది సాధారణమే. కానీ మానవులకు మాత్రమే జ్ఞానము ప్రత్యేకంగా ఇవ్వబడింది. తమకు ప్రత్యేకంగా ఇవ్వబడిన ఈ జ్ఞానం సాయంతో మానవుడు భగవంతుని గురించి తెలుసుకొని మోక్షాన్ని పొందటానికి ప్రయత్నాలు చేయాలి. బహుశా అందుకే దేవతలు కూడా మానవులపై అసూయ చెంది తాము కూడా మానవులుగా జన్మించాలని కోరుకుంటారట. అనేక రకాల జీవరాశులను సృష్టించినప్పటికీ భగవంతుడు తృప్తి చెందలేదు. కారణం అవి తమ శక్తిని గుర్తించలేకపోవడమే. అందుచేతనే భగవంతుడు మానవులను సృష్టించి జ్ఞానాన్ని కూడా ప్రసాదించాడు. అందుచేతనే జ్ఞానం భగవంతుడు మనుషులకిచ్చిన గొప్ప వరం తల్లి. తాను ప్రసాదించిన జ్ఞానాన్ని అర్థం చేసుకొని తమ మహిమలను మానవులు గుర్తించినందుకు భగవంతుడు ఎంతో సంతృప్తి చెందుతాడు. అందుచేత మీ మానవులుగా జన్మించడం గొప్ప అదృష్టం. అలాంటి అదృష్టం వల్ల నువ్వు సర్వస్వ శరణాగతికై ఈ సాయి మార్గంలోకి వచ్చావని గుర్తుంచుకో. మనమందరము కూడా పూర్వజన్మలో చేసుకునే పుణ్యఫలం వల్లనే ఈ జన్మలో ఈ సాయి మనతో ఉన్నారు. ఉపదేశాలను, తత్వాలను అర్థం చేసుకుని ఆయన సూచించిన మార్గంలో జీవించామంటే మన జీవితం సాఫీగా సాగిపోతుంది. శ్రీ సాయి సచ్చరిత్రను క్రమం తప్పకుండా ప్రతిరోజు పారాయణ చేసినచో అందులో మనకెన్నో సందేహాలు, మార్గదర్శకాలు తారసపడతాయి. మనం ఏ విధంగా జీవించాలో వాటి ద్వారా బాబా మనకు నిర్దేశించబడతారు. బాబా తార్గాడ్ భార్యను 6 రూపాయల దక్షిణ అడిగి ఆ రూపంలో ఆమె నుండి అరిషడ్వర్గాలను తొలగించుకోమనే సందేశాన్ని ఇచ్చారు. ఈ విధంగా బాబా అరిషడ్వర్గాలను మన క్రోధ, కోమ, లోభ, మోహ, మద మత్సర్యాలను విడిచి ధర్మ మార్గంలోకి జీవం సాగించమనే ఉపదేశాన్ని మానవజాతికి చెప్పారు శ్రీ సాయి చరిత్రలో 14వ అధ్యాయంలో.
అలాగే 20 అధ్యాయంలో దాము అన్నా కాసర్కి కొత్తగా పత్తి వ్యాపారం మొదలుపెట్టి త్వరలోనే ధనవంతుడైపోదామనే దురాశ కలిగింది. బాబాగారు అతనితో ధనం మీద దురాశ తగ్గదని హెచ్చరిక చేశాడు. బాబా దాము అన్నతో తొందరపడవద్దని, భగవంతుడిచ్చిన దానితో తృప్తి చెందమని సలహా కూడా ఇస్తారు. జీవితంలో దురాశకు తావు లేకుండా పూర్తి సంతృప్తితో జీవించాలనే ముఖ్యమైన సందేశాన్ని కూడా బాబాగారు అందించారు ఆయనకి. అలాగే 26వ అధ్యాయంలో గోపాల నారాయణ్ అంబేద్కర్ జీవితంలో బాధ్యతారహితంగా ఉండేవాడు. ఇక ముందు ముందు ఎలాంటి కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందో భయంతో ఉద్యోగానికి రాజీనామా చేశాడు. 7 సంవత్సరాలు ఎన్నో బాధలు పడ్డాడు. ఆ తర్వాత అతను బాబాను ఆశ్రయించి ఆయన సలహా మేరకు పూర్వజన్మలో చేసిన చెడు కర్మల నుండి ఎవ్వరూ తప్పించుకోలేరని, కర్మానుసారం అందరూ అన్నీ అనుభవించాల్సిందే అని బాబా చెప్తారు. ఆ తర్వాత అతను నిరాశతో ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటాడు. సమస్యలకు పరిష్కారం ఆత్మహత్య కాదని బాబా అతనిని రక్షించారు. జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలను ధైర్యంతో ఎదుర్కోవాలనే సందేశాన్ని కూడా ఇచ్చారు. ఈ సందేశం మనందరికీ కూడా వర్తిస్తుంది. బాబా సందేశాలను మనం ఎలా అయితే ఆచరిస్తామో మన జీవితం కూడా అలాగే ఉంటుంది. ఎంతగా నమ్మకం పెట్టుకొని బాబాను ఆరాధిస్తామో మనకు మన సాయి అంతగా తోడు ఉంటారు. ఆధ్యాత్మిక రంగంలోకి ప్రవేశించిన తర్వాత భార్యలోనూ తల్లిలోనూ భగవంతుని చూడగలిగిన వాడు ఆధ్యాత్మిక రంగంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఈ సందేహాన్ని మనం బాబాకు అంకితమైన భక్తుడు నానాసాహెబ్ నిమోన్కర్ విషయంలో కూడా మనకు తెలపడం జరిగింది. అతను నిమోన్కర్ గ్రామానికి వతందారు మరియు గౌరమేజెస్ట్. ఆయన ధర్మ మార్గంలో నిరాడంబరంగా జీవితాన్ని కొనసాగించి పదవీ విరమణ చేసిన తరువాత భార్యాభర్తలిద్దరూ షిరిడీ వచ్చి తమ శేష జీవితాన్ని బాబా సేవలో గడిపేశారట. నిమోన్కర్ తన ఆఖరి రోజుల్లో తన భార్యను సాయి అని పిలిచేవారట. అనగా తన భార్యలో సాయిని చూసిన ధన్యజీవి నిమోన్కర్. శ్రీ రామకృష్ణ పరమహంస గారు కూడా తన భార్య శారదాదేవిలో అమ్మవారిని చూసి ఆవిడను కూడా అమ్మవారి ప్రతిరూపంగా భావించారన్న విషయం కూడా మనకిక్కడ తెలపబడుతుంది. కష్టాలు వచ్చాయని చెప్పి దానిని సాకుగా తీసుకుని త్రాగుడుకు బానిసవ్వకుండా భగవంతుని ప్రేమ పొందాలనే తపనతో ఉపవాసాలు చేయకుండా భగవంతుణ్ణి ధ్యానిస్తూనే చక్కగా మీ యొక్క పరిష్కారాన్ని తొలగించుకునే పరిష్కారాన్ని కనుగొనే మార్గాన్ని వెతకమని బాబాగారు మనకు సందేశం ఇస్తున్నారండి. త్రాగుడుకు బానిసైన ఒక భక్తునికి బాబా కలలో కనిపించి అతని ఛాతీ మీద కూర్చొని గట్టిగా అదిమి పెట్టారు. ఇక జీవితంలో మరెప్పుడు తాగనని ప్రమాణం చేసిన తర్వాతనే అతనిని విడిచిపెట్టారట. తన భక్తురాలైన రాధాబాయికి భగవంతుని ప్రేమ పొందటానికి ఉపవాసాలు చేయవద్దని హితబోధ కూడా చేశారు. జీవితంలో ప్రస్తుత జన్మలో ఎవ్వరితోనూ శత్రుత్వం పనికిరాదు. శత్రుత్వం వల్ల దాని యొక్క చెడు ఫలితాలు జన్మ జన్మలకు అనుభవించాల్సి ఉంటుంది. శత్రుత్వం అనేది ఎన్నెన్నో చెప్పరాని బాధలకు, రోగాలకు మూల కారణం అవుతుందని బాబాగారు మనకు తెలియపరుస్తున్నారండి. అలాగే సచ్చరిత్ర కూడా చెప్పబడినది. వీరభద్రప్పల కథే దీనికి ఉదాహరణ. వారు తామిద్దరూ మధ్య ఉన్న శత్రుత్వాన్ని జన్మ జన్మలకు కొనసాగించుకుంటూ కప్పా పాములుగా జన్మించారట. ఒక గ్రామంలో ఇద్దరు సోదరులు ఒకరినొకరు ద్వేషించుకుంటూ శత్రుత్వాన్ని పెంచుకొని కత్తులతో ఒకరినొకరు చంపుకున్నారు. తర్వాత జన్మలో వారిద్దరూ మేకలుగా జన్మించి తర్వాత జన్మలో కూడా శత్రువుగానే జన్మెత్తుతారు. జ్ఞానం అనే పంట నుండి అజ్ఞానం అనే కలుపు మొక్కను కేవలం గురువు మాత్రమే పెకిలించి వేయగలడు. తర్వాత ఆ జ్ఞానం అనే పంటను ఏపుగా ఆరోగ్యంగా పెరిగి స్థిరంగా ఉండాలి అంటే భక్తులకు దృఢమైన ప్రయత్నం అనేది ఎంతగానో అవసరం. కాబట్టి మనకు బాబాగారు నేర్పింది, మనకు బాబాగారు గురువుగా మనకు దొరకటమే. మన మనసులో ఉన్న అజ్ఞానం అనే కలుపు మొక్కని తీసివేయటానికి మన బాబాగారు మనకు ప్రతినిత్యం కూడా మంచి మంచి సందేశాలను అందిస్తూ ఉంటారు. వాటిని మనం చక్కగా పాటించి మన జీవితంలో ఇంప్లిమెంట్ చేసుకుంటే చాలండి, మన జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. sai అనుగ్రహాన్ని పొందుదాం, sai స్మరణే చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.